జన విజ్ఞాన వేదిక చెకుముకి టాలెంట్ టెస్ట్ పాఠశాల స్థాయి ప్రశ్నలు, వాటి జవాబులు ఒకసారి చూద్దాం. తేనె వంటి చిక్కని ద్రవాలను స్ట్రా ద్వారా తాగే ప్రయత్నం చేయడం కష్టం, ఎందుకని? దీని జవాబు ప్రవాహి ఘర్షణ ఎక్కువగా ఉంటుంది. Option B is correct. ఒక వ్యక్తి సమతల మార్గంలో సైకిల్ తొక్కుతూ ఒక్కసారిగా తొక్కడాన్ని ఆపినా సైకిల్ కొంత దూరం ముందుకు నడుస్తుంది. దీనిని ఏ గమన నియమం వివరిస్తుంది? ఆన్సరు ఆప్షన్ ఏ న్యూటన్ మొదటి గమన నియమం. సౌరభ్ తన ఇంట్లో దొంగ ప్రవేశించడాన్ని అర్ధరాత్రి చూశాడు. అతను భయపడటం వలన తన గుండె వేగంగా కొట్టుకున్నది. ఈ లక్షణాలు ఏ హార్మోన్ ప్రభావ చర్యగా చెప్పవచ్చు? Answer option A adrenaline. ఫ్రిడ్జ్లో ఉంచిన ఉల్లిపాయలను కోస్తే మనకు కన్నీళ్లు రావు. ఉల్లిపాయలోని ఏ రసాయనం యొక్క బాష్పశీలత తగ్గడం వలన ఇది జరుగుతుంది? సో దీనికి సంబంధించి నాలుగో దానికి answer D, option D propanethial S oxide. పాలు పులవడానికి ప్రధాన కారణమైన బ్యాక్టీరియా ఏమిటి? Answer option A lactobacillus. ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? Answer option B September 16th. ఈ క్రింది వానిలో 4తో భాగించబడని సంఖ్య ఏది? ఇక్కడ 15,630ని మనం భాగించినప్పుడు 4తో not divisible. So option C is correct. గాలికి బరువు కలదని కనుగొన్నవారు ఎవరు? గాలికి బరువు కలదు అని కనుగొన్నవారు ఇచ్చిన ఆప్షన్స్లో ఇవాంజలిస్టా టార్సెలి. క్రికెట్ జట్టులో 11 మంది ఆటగాళ్ళు ఉన్నారు. సెలక్షన్ బోర్డు మొదట ఆటగాళ్ళ కోసం 10x + y షర్ట్లను కొనుగోలు చేసింది. తర్వాత మళ్ళీ 10y + x షర్ట్లను కొనుగోలు చేసింది. మొత్తం షర్ట్లు 11 మంది ఆటగాళ్ళకు సమానంగా పంచినప్పుడు ఎన్ని షర్ట్లు మిగులుతాయి? సో టోటల్గా వాళ్ళకు ఉండింది 11 11 22. సో టోటల్ ప్లేయర్స్ 11 మంది కాబట్టి 22/11 వేస్తే ఒక్కొక్కరు 2 సమానంగా వస్తాయి, చివరికి ఏమీ మిగలవు. So answer option A 0 is correct. ఏ గ్రహానికి దాని సంవత్సరంతో పోలిస్తే రోజు నిడివి ఎక్కువసేపు ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి శుక్రుడు is correct. ఒక వేసవి రోజు అనన్య తన ఫ్రిడ్జ్ను బెడ్రూమ్కు తరలించి దాని తలుపు తెరిచి ఉంచి గదులు తలుపులు మూసివేసింది. ఫ్రిడ్జ్ ఏసీలాగా గదిని చల్లబరుస్తుందని ఆశించింది. ఆమె గది చల్లబడిందా? సో ఆన్సరు చల్లబడదు. ఆప్షన్ సి కాదు, ఎందుకంటే వేడి మరలా తిరిగి గదిలోకి వస్తుంది. ఇది కరెక్ట్ ఆన్సర్.
ఎనిమిదవ తరగతి చదివే నలుగురు స్నేహితులు చంద్రుడి గురించి మాట్లాడుకుంటున్నారు. రామ్నాథ్ కొన్ని రోజులలో పగలు చంద్రుడు కనిపిస్తాడు అని చెప్పాడు. కౌశిక్ పగలు చంద్రుడు భూమికి ఆవల వైపు ఉంటాడు, కావున కనపడడు అని చెప్పాడు. భాష ప్రతి అమావాస్య రాత్రి భూమి చంద్రుడికి అడ్డుగా ఉంటుంది అని చెప్పాడు. రత్న చంద్రుడికి స్వయం ప్రకాశ శక్తి లేదు అని చెప్తే వీళ్ళు ఎవరు సరైనది చెప్పారు? ఎవరు సరైనది చెప్పారంటే ఇక్కడ రామ్నాథ్, రత్న మాత్రమే సరైనది చెప్పారు. రామ్నాథ్ చెప్పిన స్టేట్మెంట్ కొన్ని రోజుల్లో పగలు చంద్రుడు కనిపిస్తాడు అనే స్టేట్మెంటు, అలానే రత్న చెప్పినటువంటిది చంద్రునికి స్వయం ప్రకాశ శక్తి లేదు. Correct answers. కారులో ప్రయాణించేటప్పుడు దారి పక్కన ఉన్న చెట్లు వెనక్కి కదిలిపోతున్న కనిపిస్తాయి, ఎందుకని? దీనికి ఆన్సర్ ఆప్షన్ బి, కారు చెట్ల మధ్య సాపేక్ష చలనం ఉంటుంది. ఈ క్రింది గ్లాసులో ఎక్కువ నీరు ఉన్న గ్లాసు ఏది? కొంచెం లాజికల్గా ఆలోచిస్తే ఆన్సర్ చెప్పేయచ్చు. ఇక్కడ 14 బిట్కి ఆన్సర్ సి, గ్లాస్ are. ఒక రైతు తన పొలానికి అవసరానికి మించి నత్రజని ఎరువును వేశాడు. కొన్ని వారాల తర్వాత మొక్కలు ఆరోగ్యంగా కాక పసుపు రంగులోకి మారి బలహీనంగా ఉన్నాయి. ఇందుకు కారణం ఏమిటి? ఆప్షన్ సి, అధిక నత్రజని వల్ల నేల సమతుల్యత దెబ్బతింది. ఫంగస్, బ్యాక్టీరియా వంటి డీకంపోజర్లు అకస్మాత్తుగా భూమి నుండి మాయమైతే ఏమవుతుంది? Answer, dead plants and animals do not decompose. So option B, మృత మొక్కలు జంతువులు కుల్లవు. ఒక ప్రయోగంలో ఆరోగ్యంగా ఉండే ఆకుపచ్చని మొక్కను 48 గంటల పాటు చీకటిలో ఉంచారు. ఆ తర్వాత ఒక ఆకును నలుపు కాగితంతో పాక్షికంగా కప్పి మొక్కను వెలుతురులోకి తీసుకెళ్లారు. అయోడిన్తో పరీక్షించినప్పుడు ఏం గమనిస్తారు? ఈ 17వ బిట్కి ఆన్సరు ఆప్షన్ సి, కాగితం కప్పిన భాగం మాత్రమే రంగు మారదు. ఎందుకంటే కాగితం కప్పిన భాగం వరకు ఫోటోసింథసిస్ జరగదు కాబట్టి ఆ ప్రాంతంలో రంగు మారదు, మిగతా భాగం మారుతుంది. చెకుముకి అనే పదంలో ఉన్న రసాయన మూలకాల సంఖ్య ఎంత? సో చెకుముకి అనే మొత్తం ఆ లెటర్స్లో ఉండే రసాయనాల సంఖ్య అడిగాడు. దీనికి ఆన్సరు ఆప్షన్ ఏ 5. తడిసిన పసుపు పొడిని కొంత సున్నంలో కలిపితే పసుపు ఎర్రగా మారుతుంది. తిరిగి పసుపు రంగులో కావాలంటే ఏం కలపాలి? సో ఇక్కడ వచ్చిన ఆప్షన్స్లో ఆప్షన్ డి వెనిగర్, అది యాసిడ్ కాబట్టి yes, vinegar is correct answer. ఇచ్చిన సిలిండర్లో ద్రవాన్ని పరిగణలో తీసుకుంటే ద్రవ పరిమాణం క్లియర్గా ఇక్కడ సరిపోతుంది, అది 56 ml.